హాయ్ అండి, welcome back to my channel ఇట్లు మిస్ వచ్చా. ఈరోజు నేను కుండ బిర్యానీ చేస్తున్నాను. దానికి ముందు కుండ పెట్టుకోండి. ఆయిల్ ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కుండంతా స్ప్రెడ్ అయ్యేలాగా మనం చూసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక 4-5 లవంగాలు, 4 యాలకులు, ఒక 4 ఏమంటారు ఇది పలావుకు సంబంధించిన పొడవకాయలు, 4 సాజీరా పువ్వు ఒక 2, పలావుకు కావాల్సిన సామాన్లన్నీ వేసుకోవాలి. వేగిన తర్వాత ఇందులో ఒక ఆనియన్, చిలికీగా చేసుకున్న ఆనియన్స్ వేసుకుని వేయించుకోవాలి దోరగా వేగేంత వరకు. చూసావా? ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత చికెన్ వేసుకుని కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గరం మసాలా, ఒక ఫుల్ స్పూన్ కారం, ఒక స్పూను సాల్ట్, కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక బౌల్తో పెరుగు, కొంచెం ఎంత కొద్దిగా వాటర్ ముక్క మగ్గడానికి. మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. పుదీనా, కొత్తిమీర, 4 వెల్లుల్లి రబ్బలు, అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క, కొంచెం పెరుగు, కొద్దిగా నిమ్మరసం, ఇవన్నీ మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. కొంచెం నీళ్ళు ఉప్పగానే ఉండాలి.
ఒక వాటర్ పెట్టుకుని వాటర్లో తగినంత ఉప్పు వేసుకోండి. 4 యాలకులు, ఒక 6-7 లవంగాలు, పలావ్ పువ్వు, నల్లకాయలు, ఆకులు, ఒక 4-5 దాల్చిన చెక్కలు. మనం పేస్ట్ చేసుకున్న మిశ్రమం ఇందులో వేసుకోవాలి. రైస్ వేసి వాటర్లో ఉడకబెట్టుకుంటాం. ఆయిల్ ఇలా కర్రీలో ఆయిల్ అంతా ఇలా పైకి తేలిపోతుంది. తేలిన తర్వాత 80% ఉడికిన రైస్ లేయర్లు లేయర్ల కింద ఇందులో రైస్ వేసుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోండి. కొద్దిగా నెయ్యి వేసుకుండి, ఒక స్పూన్ నెయ్యి, మైదా పిండి పెట్టుకుండి దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా దీన్ని మొత్తం అంతా చేసుకున్న తర్వాత ఒక మూల ఆవిరి బయటకు రావడానికి చిన్న హోల్ పెట్టుకుంటే దాంట్లోంచి ఆవిరి మనకి బయటికి ఉడికింది లేనిది తెలుస్తుంది. ఇలాగా సిమ్లో ఒక 5 నిమిషాలన్నా మగ్గనివ్వాలి. అబ్బా, సూపర్ వస్తుంది స్మెల్. ఇదంతా.